నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ video వచ్చేసి అయితే మేము మైసిగండికి వెళ్తున్నాం. మా సైడ్ అయితే జాతర జరుగుతుంది మైసిగండిలో అయితే. మైసిగండికి వెళ్ళడం అయితే చాలాసార్లే వెళ్ళాను. జాతర టైం అయితే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. మీ కూడా చూయిద్దామని ఈ video అయితే చేస్తున్నాను. జాతర అయితే చాలా బాగుంది. video అయితే లాస్ట్ వరకు చూడండి. జాతర అయితే మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మేమైతే సండే రోజు వెళ్తున్నాం. ఇది సండే రోజు అయితే మైసిగండిలో అయితే చాలా పబ్లిక్ ఉంటారు. మనమైతే ఇంకా మైసిగండి రూట్లోనే ఉన్నాము. ఇక్కడైతే మొత్తం పార్కింగ్ కోసం అని మొత్తం పార్క్ అప్పుడు రెడీ చేసిర్రు. ఇదైతే రెడీ చేయడం కూడా ఫోర్ ఇయర్స్ అవుతుందేమో. ఇప్పటి వరకు ఇక్కడ పార్క్ అయితే కట్టలేదు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే చెల్లిని తమ్ముని కూడా తోలుకొని వచ్చినాం. మేమైతే మైసిగండి దాటి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ చెల్లిని తమ్ముడిని అయితే తోలుకొని వచ్చినాం. ఇంకా వాళ్ళని కూడా అనుకోకుండా ఈ ట్రిప్లో యాడ్ చేసుకున్నాం. ఈ ట్రిప్ వెళ్ళడం కూడా అనుకోకుండా జరిగింది. మా వారైతే అప్పటికప్పుడే ఇంకా మైసిగండి వెళ్దాం జాతర అవుతుందంటే ఇంకా సర్లే అని అప్పటికప్పుడే రెడీ అయ్యి అయితే వచ్చినాం. ఇంకా మైసిగండిలో జాతర అని చెప్పిన కదా, పబ్లిక్ అయితే ఎంత ఉండ్రో చూడండి. అసలు కార్ పార్కింగ్ చేద్దామన్నా ఎక్కడ కూడా ప్లేస్ లేదు. ఇంకా గుడి చుట్టూ కార్ పార్కింగే ఉన్నాయి. ఇంకా పబ్లిక్ చూసిరా, సండే వచ్చిందంటే ఇక్కడ చాలా రష్ ఉంటుంది. మాకైతే చాలా దగ్గరగా ఉంటుంది గుడి. కానీ మేము ఎక్కడో కొద్దిగా వెళ్తాం ఎప్పుడో ఒకసారి ఇలాంటి జాతరలు అప్పుడే. కానీ ఇక్కడ పబ్లిక్ అయితే నాన్ లోకల్ పబ్లికే ఎక్కువ వస్తుంటారు లోకల్ వాళ్ళకన్నా. ఇంకా పార్కింగ్కి అయితే ప్లేస్ సెలెక్ట్ చేసుకొని అయితే కార్లో నుంచి బయటికి వచ్చినాం. మా పిల్లలకైతే కార్ అయితే అస్సలు పడతలేదు. ఇంకా వచ్చేటప్పుడేమో మా బుడ్డది వామిటింగ్ చేసుకుంది. ఇంకా పోయే వరకు అయితే ఇంకెవరు వామిటింగ్ చేసుకుంటారో అనే భయమే ఉంది. మా వారైతే చాలామంది పబ్లిక్లో లైన్లో ఉండరు, దబదబా రండి అని మా వారైతే హడావిడిగా ముందెళ్ళైతే టోకెన్స్ కాడ అయితే నిలబడ్డారు. ఇక్కడైతే టోకెన్స్ అయితే ఇంకా ఫ్రీ దర్శనం టోకెన్స్ అప్పుడు ఉండే, కానీ ఇప్పుడు జాతర టైం కదా. ఇంకా లోపలికి గర్భగుడిలోకి వెళ్ళే టికెట్ అయితే హండ్రెడ్ రూపీస్ అంట ఒకరికి. ఇంకా బయట నుంచి కొంచెం బయట నుంచి చూసే వాటికేమో ఫిఫ్టీ రూపీస్ అంట. మా వారేమో కొంచెం బయట నుంచి చూసే టోకెనే తీసుకురు. కాకపోతే మైసిగండిలో వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఉండే, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అయితే మాకు గర్భగుడిలోకి వెళ్ళే దర్శనం అయితే చేయించుకున్నాం. అసలు పబ్లిక్ అయితే చాలా మంది ఉర్రు. అసలు పిల్లల్ని ఎత్తుకొని కూడా చాలా మంది వచ్చిర్రు. ఇంత పబ్లిక్లో కూడా మాకు దర్శనం అవుతుందా లేదా అనుకున్నాం. ఇక్కడైతే హండ్రెడ్ రూపీస్ టోకెన్ అని చెప్పిన కదా, ఇక్కడ కూడా చాలా మంది అయితే లైన్లో ఉర్రు. ఇంకా మేమైతే కొంచెం లేట్గా వచ్చినాం కాబట్టి కొంచెం లైన్ అయితే కొంచెం బ్యాక్ సైడ్ ఉన్నాము. ఇక్కడైతే చాలామంది దర్శనం చేసుకుని అయితే లోపల కూర్చుర్రు. గర్భగుడిలో నుంచి అయితే వెళ్ళడం అని చెప్పిన కదా, ఇక్కడైతే బ్యాక్ సైడ్ నుంచి రావాలి గర్భగుడిలో టోకెన్కి అయితే. గజస్తంభాలు అయితే చాలా మంచిగా ఉన్నాయి. దేవుడి చుట్టూ అయితే ఎన్ని గజస్తంభాలు ఉంటాయో కూడా నాకు తెలియదు. కాకపోతే దేవుడిని చూడడానికి అయితే రెండు కళ్ళు కూడా సరిపోవు. అమ్మవారికి అయితే పైన గోపురం ఉంటుంది. గోపురం కింద అమ్మవారిని అయితే చాలా పెద్దగా ఉంటుంది అమ్మవారు చూడడానికి అయితే. ఇక్కడ నాగులమ్మ తల్లి గుట్లా ఉంది. ఇంకా నేనైతే లోపలికి వెళ్ళాక మొత్తం video లో ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనమైతే గేట్ బయటికి ఉన్నాం కాబట్టి కొంచెం దగ్గర నుంచి చూపించడానికి వీలు లేదు. ఇంక ఇక్కడైతే గజస్తంభాల గుడంగా పైన అమ్మవారి మొత్తం విగ్రహాలతోటే ఈ గుడి అయితే మొత్తం కట్టిర్రు. ఇక్కడైతే పుట్ట కూడా ఉంది, నాగులమ్మ పుట్ట కూడా ఉంది. ఇక్కడైతే కోరుకొని తొట్టెలు కానీ గాజులు కానీ కడతారు. ఇక్కడ గాజులు అయితే కట్టి మనకి ఎవరికైనా తీసుకోవాలనుకుంటే అక్కడ నుంచి గాజులు విప్పి కూడా తీసుకుంటారు. కానీ అలా విప్పి తీసుకోవడం అయితే నాకు నాకు తెలిసినంత వరకు నేను మంచిది కాదనుకుంటున్నాను. ఎవరో మొక్కులు కోరుకొని వాళ్ళు కట్టిన గాజులు మనం విప్పడం అంత మంచిది కాదు కదా. ఇక్కడైతే కొబ్బరికాయలు కూడా ఇట్లా కడతారు. ఇక్కడైతే ఇంక అమ్మవారికి అయితే మొత్తం కట్టిర్రు. ఇదైతే నాగుల అమ్మ తల్లి చుట్టూ కట్టిర్రు. ఇంకా గర్భగుడిలోకి అయితే లోపలికి ఎంట్రన్స్ ఇది. ఇక్కడైతే ఇక్కడ ఒక అమ్మవారు అక్కడ ఒక అమ్మవారి విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ లోపల నుంచి అయితే అమ్మవారికి హండ్రెడ్ రూపీస్ టోకెన్ అని చెప్పిన కదా, ఇక్కడ నుంచి అయితే అమ్మవారిని లోపలికి వెళ్ళి చూస్తారు. ఇంకా ఫిఫ్టీ రూపీస్ దర్శనం అని చెప్పిన కదా, కొంచెం వాళ్ళకేమో ఇంకొక చైన్ ఉంటుంది, అక్కడ సైడ్ నుంచే దర్శనం చేసుకోవాలి. హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళైతే అమ్మవారిని అయితే డైరెక్ట్గా నేరుగా చూడే చాయిస్ ఉంటుంది. కానీ ఇక్కడ కూడా ఇంత దూరం అయితే మనము నిలబడి దర్శనానికి వచ్చినాం, కానీ అక్కడికి వెళ్ళే వరకు ఒక ఐదు నిమిషాలు కూడా ప్రశాంతంగా అమ్మవారిని అయితే చూడనియ్యరు. అట్లా చూసినామా లేదా ఇట్లా వెళ్ళిపోవాలంతే. ఇంక ఇక్కడైతే ఫొటోస్ కూడా తీసుకోవడానికి అలో ఉంటుంది. కొన్ని ప్లేసెస్లలో అయితే ఫోటోలు తీసుకొని ఇవ్వరు, ఇక్కడైతే అలో ఉంటుంది. అమ్మవారు అయితే చూడడానికి ఎంత అందంగా ఉందో చూడండి. అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు కూడా చాలలేదు. అంత ఎత్తులో ఉన్న అమ్మవారిని అయితే దర్శించుకోవాలంటే రెండు కళ్ళు కూడా సరిపోవు. ఇంకైతే అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అయితే ఇక్కడ ఇక్కడ నుంచి బయటికి ఎంట్రన్స్, మనమైతే ఇక్కడ లోపటి నుంచి మళ్ళీ బయటికి వెళ్ళాలి. ఇక్కడైతే నాగులమ్మ తల్లి పుట్ట కూడా ఉంది. ఇక్కడ పైన అమ్మవారి గుడి లోపల పైన అయితే ఉంటుంది ఈ పుట్ట. ఇంకా అమ్మవారి గుడి చుట్టూ అయితే అన్ని దేవతల విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే చాలా ప్రత్యేకంగా పూజలు అయితే జరుగుతున్నాయి ఇప్పుడు. ఇంక ఇక్కడైతే కూర్చోవడానికి ప్రతి ఒక్కరికి ఇక్కడ విశాలంగా ప్లేస్లు అయితే ఉంటాయి. నేనైతే చాలాసార్లే వచ్చిన. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రూట్లోనే ఉంటుంది, అసలు మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది. మెయిన్ రోడ్ మీద అయితే ఒక అమ్మవారు ఉంటుంది. అమ్మవారిని దర్శించుకొని అయితే మేము వెళ్తూ ఉంటాం.
అమ్మవారి విగ్రహం అయితే ఏడు అడుగుల అమ్మవారి విగ్రహాలు ఉంటాయేమో ఇక్కడ. నాకు అది అమ్మవారి విగ్రహం ఎంత హైట్లో ఉంటుంది అయితే క్లారిటీగా తెలియదు. కాకపోతే నేను అనుకున్న దాని ప్రకారం అయితే అమ్మవారి విగ్రహం ఒక ఏడు అడుగులు ఉండొచ్చు అనుకుంటున్నాను. ఇక్కడైతే పొద్దున హోమం యజ్ఞం కూడా జరిగింది. ఇక్కడైతే ప్రత్యేకంగా పూజలు అని చెప్పిన కదా, ఇప్పుడు జాతర టైం కదా, హోమం యజ్ఞాలు అన్నీ చేస్తూ ఉంటారు. ఇక్కడైతే అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇట్లా అద్దంలో చూసి మనసు ప్రశాంతంగా ఉందనుకొని అయితే వెళ్తారంట. మేము కూడా చూద్దాంలే అన్నట్టు చూసుకుంటూ video అయితే తీసుకున్నాము, మీకు కూడా చేద్దామని. ఇంకా సైడ్కి అయితే లడ్డూలు ఉంది, లడ్డూల టోకెన్ తీసుకొని అయితే మా వారు మా తమ్ముడు అయితే లడ్డూలు తీసుకొని అయితే బయటికి వెళ్ళారు. మనం అంత గుడి లోపలికి వెళ్ళినా అక్కడైతే అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టనివ్వరు. బయట అయితే ఇంకో అమ్మవారు ఉంటారు. ఇంకా అమ్మవారిని అయితే దర్శించుకొని ఆ అమ్మవారికి బయట కొబ్బరికాయ అయితే కొట్టాలి. ఆ కొబ్బరికాయలు కొట్టేది కూడా మనతోటి అయితే కొట్టనివ్వరు. ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళే కొడతారు. వాళ్ళకి టెన్ రూపీస్ ఇవ్వాలి. ఇక్కడ మైసిగండిలో అయితే ఒక్క షాప్ ఉంటే చాలు ఈజీగా బతికేయచ్చు. వీళ్ళైతే చాలా డిమాండ్ చేస్తారు ఇక్కడైతే. ఇంక ఇక్కడ నుంచి అయితే బయటికి ఎంట్రన్స్, మనం అయితే లోపలికి వచ్చేటప్పుడేమో అక్కడ జాలి నుంచి వస్తాము, బయటికి వెళ్ళేటప్పుడేమో ఇక్కడ నుంచి అయితే వెళ్తాము. ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత అయితే జాతరలకి అయితే వచ్చినాము. మా వారైతే ఇంకా ఇక్కడ కొన్ని బొమ్మలు అయితే చూస్తుండు, ఇంకా షో పీసెస్ అయితే చూస్తుండు. ఇంకా మా వారైతే చూస్తుండు, నాకు కూడా ఇప్పిస్తాడేమో అన్నట్టు నేను అడిగితే తీసుకో అన్నాడు. కాకపోతే తీసుకుందాం అనేసరికి అయితే ఇంకేం వద్దులే, ఇక్కడ మనం ఎక్కడ పెట్టుకుంటావులే అన్నట్టు చెప్పిండు. ఇంక ఇక్కడైతే ఫోటోలు కూడా ఉన్నాయి. మేమైతే ఎల్లమ్మ ఫోటో తీసుకుందాం అనుకున్నాం. కాకపోతే ఎల్లమ్మ ఫోటో ఎప్పుడు అంటే అప్పుడు తీసుకొని ఇట్లా ఇంట్లో పెట్టుకోవద్దంట, ఎల్లమ్మకు ఒక పొద్దున్నప్పుడే పెట్టుకోవాలంట. ఇంకా రాధాకృష్ణుడు ఫోటో చూసినా కానీ మా వారేమో రాధాకృష్ణుడు ఫోటో గుడిలో అయితే పెట్టరు, ఇంకా షోకి అయితే ఇంట్లో పెట్టుకుంటారంటే ఇంకా షోకి ఎందుకులే ఇంకా గుడిలో పెట్టుకుంది అన్నట్టు ఇంకా ఇంకా జిలేబీ షాప్కి అయితే వెళ్ళి జిలేబీలు అయితే తీసుకున్నాం. ఇక్కడ నాకు అమ్మ వాళ్ళకైతే జిలేబీలు అయితే తీసుకున్నాం. ఇంకా జిలేబీలు తీసుకుని అయితే ఇంటికి అయితే రిటర్న్ కావాలి. ఇంకా జిలేబీలు అయితే పావు కిలో ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంకా ఇక్కడ జాతర టైం అని చెప్పిన అది ఇక్కడ చాలానే రేట్లు ఉంటాయి. ఇంకా అంత రేట్లు పెట్టి అయితే కంపల్సరీ ఇష్టం ఉంటే తీసుకోవాల్సిందే. ఇక్కడైతే యాటలు కోస్తారు, యాటలు కోసి కళ్ళు సాకపెట్టి అమ్మవారికి ఇక్కడ యాటలు కోస్తుంటారు. దర్శనం చేసుకొని అయితే ఇంకా బయటికి అయితే వచ్చేసినాం. ఇంక ఈ video అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. video ఒకవేళ నచ్చినట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో కలుద్దాం.